Audio Jungle.
రాష్ట్రంలో నేడున్నటువంటి అగమ్య గోచరమైనటువంటి పాలన, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను పూర్తిగా గాలికి వదిలేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉంటే ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇందుకోసమా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది, ఇందుకోసమా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ కట్టబెట్టి వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చింది అనేటువంటి ఒక బాధాకరమైనటువంటి దుస్థితి సందర్భాన్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అంశాలపైన దృష్టి పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా ఈరోజు వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్నది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో పదేళ్లుగా అవినీతి, వనరుల దోపిడీ, అరాచకత్వం, కుటుంబ పాలన, వాళ్ళు ఏదనుకుంటే అదే అనేటువంటి రీతిగా పాలన సాగినటువంటి సందర్భాన్ని సహించినటువంటి తెలంగాణ ప్రజానీకం ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ వైపు చూసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసినటువంటిది. కాకపోతే మారినటువంటి రాజకీయ పరిణామాల క్రమంలో అధికారం అనేటువంటిది మాత్రమే కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళింది. ఆ ఆ రోజు కూడా ప్రజా మద్దతు, ప్రజాబలం భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నప్పటికీ ఓట్లు సీట్ల పరంగా మాత్రం దురదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజానికం అప్పగించినటువంటి మాట మనకందరికీ తెలిసినటువంటి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచైనా కొంత మేలు జరుగుతుంది, ఏవైతే ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి అనేటువంటి ఆశ పెట్టుకున్నటువంటి ప్రజలకు మాత్రం మొండి చెయ్యే మిగిలిందనేటువంటిది అయితే చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పాలనకు, నేడున్నటువంటి పాలనకు, గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకు పెద్దగా తేడాలు కానీ భిన్నమైనటువంటి పరిపాలన కానీ ఏది లేదు. రోజువారీ కార్యక్రమాల కార్యకలాపాలు కానీ, పాలనా వ్యవహారాలు కానీ, మంత్రుల వ్యవహార శైలి కానీ, వాళ్ళ యొక్క ప్రకటనలు కానీ చూస్తూ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల వ్యవహార శైలికి, వాళ్ళ యొక్క పాలనా శైలికి ఇది ఏమాత్రం తీసికట్టుగా లేదనేటువంటిది అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అనేటువంటి ఒక ప్రచారాన్ని తెరపైకి తీసుకొచ్చింది. కానీ నేడు మాత్రం ఆ పరిస్థితులు పూర్తి భిన్నంగా కనబడతా ఉన్నాయి. వాళ్ళు చెప్పినటువంటి మార్పు ఎక్కడుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. పాలనను మొత్తం అస్తవ్యస్తం చేసేసి గాలి కొదిలేసి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఏ మా ఏమాత్రం కూడా అమలు పరచకుండా ఈరోజు మొత్తం వాళ్ళ యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకునే దిశగా ప్రయత్నం చేస్తూ కొత్తగా విగ్రహాల సంస్కృతిని ఒకదాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం.
సరే, విగ్రహాల విషయానికి వచ్చేసప్పటికి ఎవరు కూడా ఏ విగ్రహాన్ని పెట్టాలి, ఏ విగ్రహాన్ని పెట్టొద్దని చెప్పేసి అంతగా వ్యతిరేకించినటువంటి పరిస్థితులలో కూడా ఇప్పుడు ఏదైతే చర్చ నడుస్తూ ఉన్నది రాజీవ్ గాంధీ గారికి సంబంధించినటువంటి విగ్రహం విషయంలో మాత్రం ఇది కేవలం అనవసరమైనటువంటి రాద్ధాంతము, వాళ్ళ యొక్క పాలనా వైఫల్యాల నుండి పక్కదారి పట్టించడం కోసమే ఇదంతా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. ఎందుకంటే ఈరోజు మీడియాలో ప్రముఖంగా వస్తున్నటువంటి వార్తల్ని చూస్తే అది ఆదిలాబాద్ జిల్లాలో చూస్తారా, ఖమ్మం జిల్లాలో చూస్తారా, ఇక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో చూస్తారా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, మా నియోజకవర్గమైనటువంటి అచ్చంపేటలో చూస్తారా, ఎక్కడ చూసినా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామనేటువంటిది మాత్రం ఈ రోజు వరకు కూడా జరగలేదు. మొదట వాళ్ళు ఏకకాలంలో మొట్టమొదటగానే చేస్తామని చెప్పారు. తర్వాత ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టిరు. దానికి కానీ నమ్మించడం కోసం మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో నమ్మించడం కోసం ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు ఏ దేవాలయం ఏ ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాల మీద ప్రమాణాలు చేయడం, ఒట్లు పెట్టడం చేసి ప్రజలను ఎంతో కొంత నమ్మించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆగస్టు పదిహేనో తారీఖు దాటిపోయి పది రోజులు అవుతున్నా కూడా ఈ రోజు కూడా మళ్ళీ రేషన్ కార్డులకు లింకు పెట్టడము, ఒక రేషన్ కార్డులో ఇద్దరు భార్య ఏది కుటుంబాలు ఉంటే వాళ్ళను అనర్హులుగా ప్రకటించేటువంటి పరిస్థితులు రావడం, చివరికి ఈరోజు రాష్ట్ర మంత్రులు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి ప్రకటనలు ఇస్తూ చివరికి ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత ఆ పైన ఉన్నటువంటి రెండు లక్షల వరకు కూడా అన్ని రుణమాఫీ చేస్తాము, ఒకవేళ రెండు లక్షలకు పైన ఉంటే ఆ పై మొత్తాన్ని చెల్లించిన తర్వాత అవి కూడా మాఫీ చేస్తామని చెప్పేసి ఇంకోవైపు ఒక్కొక్క మంత్రి ఒక్కో రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్ని చూస్తా ఉన్నాం. ఇలా ఒకవైపు రైతాంగాన్ని నట్టేట ముంచినటువంటి పరిస్థితి, మహిళల మీద దాడులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అదేవిధంగా విద్యాలయాల వ్యవస్థ అయితే ఇంకా చెప్పనే చెప్పకూడదు మనం. ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నేడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు విశ్వవిద్యాలయాల గురించి, విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులు, యువకులను అసలు ఎన్నికల సందర్భంగా రెచ్చగొట్టేనటువంటి ప్రకటనలు చూస్తే మాత్రం నిజంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని తలుచుకుంటే చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఇక్కడ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి విషయంలో కొత్తగా వాళ్ళు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతామంటున్నారు, ఒక స్కిల్ యూనివర్సిటీ పెడతామంటున్నారు, దానికి ఆనంద్ మహీంద్రా గారిని చైర్మన్గా నియమిస్తామని చెప్తున్నారు. ఓకే, మంచిదే, భవిష్యత్తు కోసం ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుంటే దాన్ని స్వాగతిస్తాం, ఎవరు కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితి లేదు. ఆ యూనివర్సిటీలను భారతీయ జనతా పార్టీ కూడా ఏం వ్యతిరేకించలేదు, అది వేరే విషయం. కానీ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఎక్కడ కూడా కనీసం వైస్ ఛాన్సలర్ల నియామకం జరగక, కనీసం మౌలిక వసతులు లేక, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క కాలకృత్యాలు తీర్చుకునేటువంటి బాత్రూంలకు డోర్లు కూడా లేనటువంటి పరిస్థితి గత పదేళ్లలో ఉంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి తప్పిస్తే ఎక్కడ కూడా వీళ్ళు విశ్వవిద్యాలయాల మీద కావచ్చు, లేకపోతే పాఠశాలల మీద కావచ్చు దృష్టి పెట్టిన పాపాన మాత్రం పోలేదు. పేరుకు మాత్రం రోజుకొక విశ్వవిద్యాలయం పేరును మాత్రం తెరపైకి తీసుకుని వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్తగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతామనేటువంటి మాట రోజు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో బాలికల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, లేకపోతే అక్కడ విషాహారం తిని లేకపోతే కలుషిత ఆహారం తిని వాళ్ళు రోజుకు ఆసుపత్రిలో పాలవుతున్నటువంటి దుర దురదృష్టకరమైనటువంటి సంఘటనలు చూస్తూ ఉంటే ఇక కనీసం ఉన్నటువంటి పిల్లల్ని కాపాడుకునే కాపాడుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మీరు పెట్టేటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏమాత్రం సదుపాయాలు కల్పిస్తారో రాష్ట్ర ప్రజలకు ముందే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న కూడా చూసినాం మనం, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ మీద ఏసీబీ రైడ్స్ జరిగినాయి. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఏ ఒక్క వివరాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సంబంధిత శాఖల అధికారులు కావచ్చు బయటపెట్టినటువంటి పాపాన పోలేదు. ఎవరి మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పినటువంటి పాపాన పోలేదు. కానీ పేరుకు మాత్రం మేము విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేస్తామనేటువంటి హామీ ప్రకటనలు అయితే రోజిస్తున్నటువంటి విషయాలను చూస్తుంటే మాత్రం చాలా బాధాకరంగా ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇంకొక వైపు వాళ్ళు గత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో మహాలక్ష్మి పథకం పేరు మీద ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ప్రతి నెల. ఈ రోజుకు తొమ్మిది నెలలు అయిపోయినాయి. ఈ రోజు వరకు ఏ ఒక్క మహిళకి ఇవ్వనటువంటి పరిస్థితి లేదు. రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఏమీ ఇవ్వకుండా తమ యొక్క పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మాత్రం నేను ఇందాక చెప్పినట్టుగా రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ సెక్రటరేట్ ముందు పెడతామనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. దానికి వాళ్ళు కప్పిపుచ్చుకునేదానికి సమర్థించుకోవడం కోసం రాహుల్ గాంధీ యువతకు ఆదర్శమని అంటున్నారు. రాహుల్ గాంధీ గారిని ఈ దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క యువత కూడా, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కూడా తమ నాయకుడిగా యాక్సెప్ట్ చేస్తారేమో కానీ ఆదర్శవంతమైనటువంటి ఒక వ్యక్తిగా మాత్రం అతన్ని భావించేటువంటి పరిస్థితి లేదు. చదువుల పేరు మీద, పైలటింగ్ శిక్షణ పేరు మీద విదేశాలకు వెళ్ళి మోసుకొచ్చినటువంటి దరిద్రాన్ని తీసుకొచ్చి ఈ దేశం మీద రుద్దినటువంటి పరిస్థితులు ఇంకా చూస్తూనే ఉన్నాం. ఆయన మోసుకొచ్చినటువంటి దరిద్రం విదేశీ భావజాలమే ఈరోజు ఈ దేశం కనీసం అభివృద్ధిలో ముందడుగు వేయనీయకుండా ఈ దేశం అభివృద్ధి దిశ దిశగా తీసుకునేటువంటి ప్రతి చర్యను ఈరోజు వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం రోజు. ఎక్కడ కూడా భారతదేశం ఒక అడుగు ముందుకేస్తే మూడు అడుగులు వెనక వేసే దిశగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పుకునేటువంటి ఆదర్శప్రాయమైనటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క కుటుంబ సభ్యులు వ్యవహార శైలిని చూస్తుంటే మాత్రం వాళ్ళు నిజంగా నేను ఇందాక చెప్పినటువంటి ప్రకటనకు నూటికి నూరు పాళ్ళు కట్టుబడి ఉన్న ఆయన మోసుకొచ్చినటువంటి విదేశీ భావజాలమే ఈ దేశానికి ఒక దారిద్ర్యంగా మారింది, ఈ దేశ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తా ఉన్నది, ఈ దేశ అభివృద్ధికి అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది నూటికి నూరు పాళ్ళు నిజము. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చర్చకు చర్చించుకుంటున్నటువంటి విషయాలు చాలా సందర్భాలలో బయటకు వస్తున్నటువంటి విషయాలు మీకు అందరికీ తెలిసినటువంటివి. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు మాత్రం రోజు వాళ్ళ కుటుంబాన్ని చప్పట్లు కొట్టడం, భజన చేయడం. సోనియా గాంధీ గారి గతంలో తెలంగాణ బలిదేవత అయినటువంటి సోనియా గాంధీ గారు ఈరోజు తెలంగాణ తల్లి అయిపోయింది వాళ్ళకు. రాహుల్ గాంధీ గారికి ఏమో ప్రతి సభ ప్రతి సభకు పిలిపించి ధన్యవాదాలు చెప్తా ఉంటారు. ప్రియాంక గాంధీ గారికి ఏమో మహిళలతోటి ధన్యవాదాలు చెప్తామంటున్నారు. ఎంతసేపు వాళ్ళ యొక్క భజన చేయడమే తప్పిస్తే ఇంకోటి లేదు. అందులో భాగంగానే ఆ కుటుంబాన్ని మచ్చిక చేసుకోవడం కోసమా, లేకపోతే ఆ కుటుంబం నుంచి ఏమైనా వీళ్ళకి ఏమైనా ఒత్తిడులు ఉన్నాయో తెలియదు, కానీ నిత్యము ఆ కుటుంబ భజన చేయడం వరకే ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎందుకంటే ఎంతో కొంత మనమందరం కూడా రాహుల్ రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి కావచ్చు, అతని యొక్క పనితీరును గతంలో ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా చూసినాం మనం. వాళ్ళు తీసుకునేటువంటి అతను తీసుకునేటువంటి నిర్ణయాలు కావచ్చు, చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, కొంత దూకుడుగా ఉండేటువంటి సందర్భాలను మనం చూసినాం. కానీ ఇక్కడ ఈరోజు తన యొక్క ముఖ్యమంత్రిగా మాత్రం ఆ యొక్క దుందుడుకు స్వభావాన్ని కావచ్చు, ఆ దూకుడి స్వభావాన్ని కావచ్చు పూర్తిగా మరుగున పడిపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దానికి చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు లేకపోతే వివిధ టీవీ చర్చలలో వినిపిస్తున్నటువంటి మాట మాత్రం రాహుల్ రేవంత్ రెడ్డి గారి మీద ఆ కుటుంబం యొక్క ఒత్తిడి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అది ఏ రకమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది కాలం నిర్ణయం చెప్తుంది, కానీ అతని మీద పూర్తి స్థాయిలో ఒత్తిడి కనిపిస్తున్నటువంటి మాట మాత్రం నిజం. రేవంత్ రెడ్డి గారు పాలన వ్యవహారాలను పక్కన పెట్టేసే దానికోసం రోజుకు వారానికి సరాసరిగా ఒకటి రెండు సార్లు ఢిల్లీకి పయనం చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఎందుకు అంతగా పయనం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి? నాది కూడా ఒక జాతీయ పార్టీ, మా కేంద్ర నాయకత్వం కూడా ఢిల్లీలోనే ఉంది. మా రాష్ట్ర శాఖ అధ్యక్షులైనటువంటి ఎవరున్నా కూడా వారు కూడా ఢిల్లీకి వెళ్తారు, ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉంటే అక్కడికి వెళ్తారు, లేకపోతే పార్టీకి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడానికి కేంద్ర నాయకత్వం దగ్గరికి వెళ్తారు. కానీ ఒక ముఖ్యమంత్రిగా వారానికి ఒకసారి సరాసరిగా రెండు రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని చూస్తుంటే మాత్రం నిజంగా అతని మీద ఆ కుటుంబం ఒత్తిడి ఉందనేటువంటి మాట చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కేవలం ఆ కుటుంబాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం కాదు కదా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని కూర్చోబెట్టింది. ఈ రాష్ట్రంలో ఏవైతే ఉద్యమ ఆకాంక్షలు ఉన్నాయో వాటిని నెరవేర్చడం కోసం టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో మరుగున పడ్డటువంటి వ్యవస్థలన్నింటినీ మళ్ళీ పునర్వైభవం వైపు తీసుకొచ్చే దానికోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనుకుంటే కేవలం ఒక కుటుంబానికి ఊడిగం చేయడం కోసం, ఒక కుటుంబానికి భజన చేయడం కోసం, ఒక కుటుంబాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసమే కాలం ఎల్లదీసేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది తప్పిస్తే పాలన మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టిన పాపాన మాత్రం పోతున్నట్టుగా కనబడట్లేదు. చివరికి అందుకనే తెలంగాణ ప్రజానికం తరఫున భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు, మీ యొక్క శైలిని మార్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. పాలన మీద పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించండి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరిచే దిశగా మీరు ప్రయత్నం చేయండి. మీ కేంద్ర నాయకత్వాన్ని ఒప్పిస్తారా, మెప్పిస్తారా, బెదిరిస్తారా, అదిరిస్తారా, లేకపోతే తిరుగుబాటు చేస్తారా? ఆ విషయాలన్నింటినీ పక్కన పెట్టేస్తే మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ పాలన మీద వ్యవ దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నువ్వు విగ్రహం మీద పెట్టేటువంటి దృష్టి ఏదైతే ఉందో, విగ్రహం కట్టడం కోసం మీరు చూపించేటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా కూడా అదే స్థాయిలో మీ ప్రయత్నం జరగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆకాంక్షిస్తున్నది. ఆ దిశగా మీరు ఇంకా రాబోయేటువంటి నాలుగు నాలుగున్నర ఏళ్ళు పాలన సాగించాలి. మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవయో ముప్పై హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు కోసం మీ యొక్క చిత్తశుద్ధిని ఇక్కడ కనబరచండి తప్పిస్తే కేవలం మీ యొక్క అధినాయకత్వాన్ని, మీ యొక్క కుటుంబాను కుటుంబాన్ని ప్రసన్నం చేసుకునే దిశలో మీ కాలాన్ని వెళ్ళబు మొత్తం వెలదీయకండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికి మాత్రం తెలంగాణకు సంబంధం ఏమాత్రం సంబంధమో అర్థం కానటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి కదా. రాజీవ్ గాంధీ గారికి తెలంగాణకు అసలు ఆ కుటుంబానికే మనకు సంబంధం లేదు. ఆ కుటుంబమే కదా తెలంగాణను మొత్తం ఇంత దగా చేసింది. మీరు మొదటగా సపరేట్గా ఉన్నటువంటి హైదరాబాద్ని స్టేట్ని తీసుకెళ్లి ఆంధ్రాలో విలీనం చేసింది మీ కుటుంబమే. ఆ తర్వాత అరవై తొమ్మిదిలో ఉద్యమం వచ్చినప్పుడు అణిచేసింది మీ కుటుంబమే. డెబ్బైలో ఉద్యమం వచ్చినప్పుడు అణిచేసింది మీ కుటుంబమే. రెండు వేల నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ తోటి పొత్తు పెట్టుకొని ఎన్నికలకు పోయి ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రజలకు మొండి మొండి చేయి చూపించింది మీ కుటుంబమే. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది మీరు చెప్తున్నటువంటి తెలంగాణ తల్లిగా చెప్పుకుంటున్నటువంటి సోనియా గాంధీ గారి కుటుంబ జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేసి ఆ తర్వాత వెనక్కి తీసుకున్న కారణంగా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమైంది ఆ కుటుంబమే. అసలు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని తీసుకురావడం కోసం ఇంత రాద్ధాంతము, ఇంత రచ్చ, ఇంత రోజుకొక బెదిరింపు ధోరణి ఏమవుతా ఉన్నది? ఈ రాష్ట్రంలో పాలన ఏమైపోతా ఉన్నది? మీరు ఇచ్చినటువంటి హామీలను ఎవరు పట్టించుకోవాలి? కేవలం రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం కోసం కాదు కదా, ఆ కుటుంబాన్ని భజన చేయడం కోసం కాదు కదా మీరు ముఖ్యమంత్రి అయింది. ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల అమలు దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆకాంక్షిస్తుంది. ఆ ప్రయత్నంలో మీరు ఆ కుటుంబాన్ని ఇందాక నేను చెప్పినట్టుగా ఆ కుటుంబాన్ని ఎదిరిస్తారా, బెదిరిస్తారా, లేకపోతే ఆ కుటుంబంతో తెగదెంపులు చేసుకుంటారా, చేసుకోండి. కానీ మీరు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టండి. రైతులకు మీరు చేస్తామన్నటువంటి రెండు లక్షల రుణమాఫీని ఏ మాత్రము అడ్డంకులు లేకుండా, ఏమాత్రం ఆకాం ఆంక్షలు విధించకుండా వాటిని రుణమాఫీని పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ దిశలో రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
రైతుల రుణమాఫీ కాలేదని హెల్ప్ లైన్ పెట్టారు, ఎన్ని వచ్చినాయి? తర్వాత రైతుల రుణమాఫీ కోసం బీజేపీ ప్రత్యక్ష కార్యాచరణ ఏంది రూపొందిస్తుందని విమర్శలు ఉన్నాయి. ప్రత్యక్ష పాత్ర పోషిస్తలేదు బీజేపీ అంటున్నారు.
లే మేము మొన్న అసెంబ్లీ సెషన్లో మీరు కూడా చూసిరు, వీళ్ళు ఇచ్చినటువంటి నేను ఇందాక చెప్పా, రైతు రుణమాఫీ కోసం వాళ్ళు మూడు రకాలైనటువంటి డెడ్ లైన్లు పెట్టిరు. ఒకటేమో ఏకకాలంలో చేస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారం చేపడతాము, ఆ రోజే మీరు మళ్ళీ నేను రుణమాఫీ చేసేస్తాము, మీకు ఉన్నటువంటి రెండు లక్షల వరకు రుణమాఫీని మొత్తాన్ని ఏకకాలంలో చేస్తాను, డిసెంబర్ తొమ్మిది తర్వాత మీరు వెళ్ళేసి మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకోవచ్చు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. డిసెంబర్ తొమ్మిది పోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే చేసేస్తామన్నారు, అది పోయింది. ఆగస్టు పదిహేనో తారీఖు డెడ్ లైన్ పెట్టిరు. ఆ దిశలో ఓట్లు మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు సాధించడం కోసం వెళ్ళిన ప్రతి చోటల్లా దేవుడి మీద దండాలు పెట్టిరు, దేవుడికి ఒట్లేసిరు, దేవుడి దేవుడి మీద ప్రమాణాలు చేసిరు. ఆగస్టు పదిహేనో తారీఖు కూడా అయిపోయింది. కానీ ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము రోజుకొక మంత్రితోటి ఒక రకమైనటువంటి ప్రకటనలు ఇప్పించడము ఈ మొత్తం వ్యవహారాన్ని డైల్యూట్ చేయడం కోసమే జరుగుతూ ఉన్నది కదా. అందులో భాగంగానే మొన్న మేము భారతీయ జనతా పార్టీగా కమిషనరేట్కి ముట్టడించడం, భారతీయ జనతా పార్టీ రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నది, అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నది, బయట మాట్లాడుతూ ఉన్నది, ప్రతి చోట మాట్లాడుతూ ఉన్నాం. జిల్లాలలో మా పార్టీకి సంబంధించినటువంటి కిసాన్ మోర్చా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తూనే ఉన్నది. రైతుల దగ్గరికి వెళ్తూ ఉన్నాము, బ్యాంకర్ల దగ్గరికి వెళ్తూ ఉన్నాము. భారతీయ జనతా పార్టీగా మేము ఈ రైతు రుణమాఫీ రైతులకు రెండు లక్షల వరకు జరిగేదానికోసం ఏ రకమైనటువంటి ఆంక్షలు విధించకుండా, మీరు గతంలో ఇచ్చినటువంటి ఏది ఒక ప్లెయిన్ అగ్రిమెంట్ అనేటువంటిది ఇచ్చారు, మీరు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తున్నారు. ఈరోజు విధిస్తున్నటువంటి ఆంక్షలు విధించకుండా రెండు లక్షల రూపాయలను రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేస్తూనే ఉన్నది. అదంతా మీడియాలో వస్తున్నటువంటిదే. రాబోయే రోజులలో మరింత ఉధృతం చేస్తాం. వాళ్ళు ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకొక విషయం తీసుకొస్తా ఉన్నారు. ఈ రెండు లక్షల వరకు అయిపోయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్న వాటిని క్షేత్రస్థాయి పరిశీలన చేసిన తర్వాత అవి కూడా మాఫీ చేస్తామంటున్నారు. అవి ఒకవేళ చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయి యుద్ధానికి మాత్రం దిగుతుందనేటువంటిది అయితే రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ సెబీ వ్యవహారం పైన పార్లమెంట్ కమిటీ వేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది.
ఫస్ట్ ఒకటి సెబీకి సంబంధించినటువంటి వ్యవహారం కాంగ్రెస్ పార్టీ మాట్లాడే ముందు వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో గౌతమ్ అదానితోటి చేసుకున్నటువంటి ఒప్పందాలను ఫస్ట్ వాళ్ళు ఏ రకంగా సమర్థించుకుంటారో దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సోలార్ ప్లాంట్ కోసం అశోక్ గెహ్లాట్ గారు రాజస్థాన్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరవై వేల కోట్ల రూపాయలతోటి ఒక అగ్రిమెంట్ను చేసుకున్నారు. మరి దాన్ని వాళ్ళు ఏ రకంగా సమర్థించుకుంటారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణకి ముఖ్యమంత్రిగా అయినటువంటి రా రేవంత్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి మొన్న దావోస్లో జరిగినటువంటి ఇన్వెస్టర్స్ సమ్మిట్లో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు గౌతమ్ అదాని గారి నుండి వాళ్ళు యాక్సెప్ట్ చేసినటువంటి విషయాన్ని ఎట్లా సమర్థించుకుంటారో సమాధానం చెప్పాలి. వీటికి సమాధానం చెప్పిన తర్వాత నిన్న రేవంత్ రెడ్డి గారు ఆ ఈడీ ఆఫీస్ ముందు ధర్నాకు కూర్చున్నారు. దీనికి సమాధానం చెప్పి అక్కడ సమాధానం ధర్నా చేసి ఉంటే బాగుండేది.
సరే, వాళ్ళు ధర్నా చేయడము, రాస్తారోకోలు చేయడము, ఒక రాష్ట్ర అధిపతిగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడం ఎంతవరకు భావ్యమో వారే సమాధానం చెప్పాలి. కాకపోతే వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ల పేరు మీద తెచ్చినటువంటి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఏ రకంగా సమర్థించుకుంటారో సమాధానం చెప్పి ఆ తర్వాత ధర్నాలు చేయండి, దీక్షలు చేయండి, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తే భారతీయ జనతా పార్టీ కూడా దానికి సమాధానం చెప్తుంది.